దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా. ధైర్యంగా కవితలు రాసినందుకు, దశాబ్దాల కాలము నిలిచినందుకు, దశాబ్దాల కాలము నిలిచినందుకు, దశాబ్దాల కాలము నిలిచినందుకు, దశ దిశలు తెలిసిన విజ్ఞానికి, దశ దిశ తెలిసిన విజ్ఞానికి, ధరణులు మోగిన గీతాలకు దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా, దండాలు దండాలు దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా. మానుకోట మట్టి మనిషి గూడూరు గ్రామాన్ వెంకటమ్మ ఆచార్లు గన్నారురా, వెంకటమ్మ ఆచార్లు గన్నారురా, వెంకటమ్మ ఆచార్లు గన్నారురా. బహుభాషా పండితునికి సినీ గేయ కవిశ్రేష్ఠులకు, సినీ గేయ కవిశ్రేష్ఠులకు, సినీ గేయ కవిశ్రేష్ఠులకు దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా. తెలంగాణ కవిరా ఓరుగల్లు బిడ్డరా, విశ్వము మెచ్చిన విజ్ఞానిరా, విశ్వము మెచ్చిన విజ్ఞానిరా, విశ్వము మెచ్చిన విజ్ఞానిరా. ఇంద్రధనుసు రంగుల కవితలల్లి నా కవి విరబూసి నా కవిసింహకు, విరబూసి నా కవిసింహకు, విరబూసి నా కవిసింహకు దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు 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 దండాలురా దాశరథి కవికి దండాలురా, దండాలు దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా. నిజాముని గుండెలను చీల్చిన పాటకు, జైలు గోడపై రాసిన కవితకు, జైలు గోడపై రాసిన కవితకు, జైలు గోడపై రాసిన కవితకు, తెలంగాణ పోరులోన ఉరిమిన పాటకి, అభ్యుదయ కవి చక్రవర్తికి, అభ్యుదయ కవి చక్రవర్తికి, అభ్యుదయ కవి చక్రవర్తికి. దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా. అగ్నిధార రుద్రవీణ నేత్ర పర్వాని నవ మంజూరి రూపాయికి, నవ మంజూరి రూపాయికి, నవ మంజూరు రూపాయికి. గాలిబూ గీతాలు గజల్, గాలిబూ గీతాలు గజల్స్ ఆంధ్ర సారథికి, గజల్స్ ఆంధ్ర సారథికి, గజల్స్ ఆంధ్ర సారథికి. దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా. కేంద్ర సాహిత్య పురస్కారం రాష్ట్ర స్థాన కవి గారికి, రాష్ట్ర స్థాన కవి గారికి, రాష్ట్ర స్థాన కవి గారికి. ఆంధ్ర కళా ప్రపూర్ణకి ఆకాశవాణి ప్రయోక్తకి, ఆకాశవాణి ప్రయోక్తకి, ఆకాశవాణి ప్రయోక్తకి. దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా, దండాలు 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 రా, దండాలు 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 రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా. కవితాలల్లే విల్లంబులై కదిలీనా కవిరాజుకు, కదిలీనా కవిరాజుకు, కదిలీనా కవిరాజుకు. ప్రజల గుండెల గాయానికి నింగిలో వెలిసిన తారకు, నింగిలో వెలిసిన తారకు, నింగిలో వెలిసిన తారకు. మా గుండెల్లో నిలిచిన చిరంజీవికి,
గుండెల్లో నిలిచిన చిరంజీవికి,
మా గుండెల్లో నిలిచిన చిరంజీవికి దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు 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 రా దాశరథి కవికి దండాలు రా, దండాలు.
దండాలు దండాలురా దాశరథి కవికి దండాలురా, దాశరథి కవికి దండాలురా. జోహార్ దాశరథి కృష్ణమాచార్యకు, జోహార్ దాశరథి కృష్ణమాచార్యకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజల పాటలు, వర్ధిల్లాలి ప్రజల పాటలు.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై భారత్, జై హింద్, జై హింద్, జై భీమ్.
జై తెలంగాణ. జై భారత్.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.